చిన్న విషయాన్ని కూడా పెద్దదిగా చూపించి పబ్లిసిటీ చేసుకోవడంలో వైసీపీ వాళ్ళ తర్వాతే ఇంకెవరైనా చెప్పొచ్చు. ఎందుకంటే మనందరికీ తెలుసు, లోకల్ బాయ్ నాని విషయంలో local boy Nani Pawan Kalyan fan అని చెప్పేసి ఏకంగా వైసీపీ సంబంధించినటువంటి అఫీషియల్ పేజెస్ లో వేసి జనసేన పార్టీకి అంటగట్టే ప్రయత్నం చేశారు. ఇక ఆ తర్వాత మరి కొందరిని ఇదే విధంగా చేయడం అయితే జరిగింది. అంటే మన పక్కింటి కుర్రోడు చందు సాయి ఎవరైతే ఉన్నారో తను కూడా తన ప్రేమించిన అమ్మాయికి మోసం చేశాడని చెప్పేసి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంతా ఇదే విధంగా ఉంటారంటూ ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం అయితే చేశారు. ఇక ఇప్పుడు ఏంటంటే kumari aunty గురించి అందరికీ తెలిసిందే, రీసెంట్ గా 2 రోజుల నుంచి ట్రెండ్ అవుతున్న టాపిక్. ఈమెకు ఆంధ్రాలో ఉన్న నేపథ్యంలో ఈమెకైతే ఒక ఇంటి స్థలాన్ని అయితే ఇచ్చారట. అదే విషయాన్ని ఆమె మీడియా ముఖంగా చెప్పడంతో జగనన్న సూపర్, జగనన్న తోపు, జగనన్న ఇవ్వడం వల్లే ఆమె ఇలా చెప్పింది, అది ఇది అని చెప్పేసి ఊదరగొట్టే ప్రయత్నం అయితే చేశారు. ఎస్, ఊదరగొట్టారు, బాగుంది. కానీ ఆమె ఆ వ్యాపారం ఏదో ఆంధ్రాలో చేయకుండా తెలంగాణలో చేసుకోవడం ఏంటి అనే ఒక ప్రశ్న ఉత్పన్నమవుతున్న నేపథ్యంలో దానికి కౌంటర్ ఇవ్వలేక మరోసారి మాటల దాడి చేసే ప్రయత్నం అయితే చేశారు. ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఇప్పుడు ఈమె kumari aunty ఎవరైతే ఉన్నారో ఆమె స్ట్రీట్ ఫుడ్ కి సంబంధించి రేవంత్ రెడ్డి గారు ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. అక్కడ నుంచి ట్రాఫిక్ పోలీసులు ఆమె స్టాల్ ని తీపించేసిన నేపథ్యంలో రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్ ఆమె దగ్గరికి రాబోతున్నట్టుగా తెలుస్తోంది. అదేవిధంగా డీజీపీ గారికి చెప్పి ఆమె స్టాల్ ఏదైతే ఉందో దాన్ని ఉంచమని చెప్పారు. సో ఒక గవర్నమెంట్ పరంగా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయంకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. అయితే ఇక్కడ ఆంధ్ర విషయానికి వస్తే కనుక మరి ఆంధ్రాలో అద్భుతంగా బిజినెస్ నడిస్తే, ఆంధ్రాలో అద్భుతంగా డబ్బు సంపాదన ఉంటే, ఆంధ్రాలో అద్భుతంగా ఉపాధి కల్పన ప్రయోజనాలు ఉంటే కనుక ఈమె పక్క రాష్ట్రానికి వచ్చి ఈ విధంగా చేసుకోవాల్సిన అవసరం ఏంటి, ఈ విధంగా వ్యాపారం చేయాల్సిన అవసరం ఏంటి అనేది ఇప్పుడు తెరపైకి వస్తున్నటువంటి ప్రశ్న. సో మొత్తానికి అటు జగన్ కి ఇటు రేవంత్ రెడ్డికి మధ్యలో ఈ kumari aunty ని అయితే కనుక రాజకీయంగా పెట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఈమెకు జగన్మోహన్ రెడ్డి ఒక స్థలాన్ని ఇచ్చాడు అనగానే వైసీపీ వాళ్ళు జబ్బాలు తెచ్చుకుంటూ చెప్పారు కదా, దీనికి జనసేన పార్టీ టీడీపీ పార్టీలు కౌంటర్ అయితే ఇచ్చాయి. మరి ఈమె కనుక అంత బిజినెస్ చేసే లెక్క అయితే కనుక మన రాష్ట్రంలోనే చేయొచ్చు కదా, పక్క రాష్ట్రంకి వెళ్ళి చేసుకోవాల్సినంత అవసరం ఏముంటుందని చెప్పేసి నిలదీయడంతో మరోసారి జనసేన పార్టీ టీడీపీ పార్టీపై ఎదురుదాడి చేసే ప్రయత్నం చేస్తుంది వైసీపీ పార్టీ క్యాడర్ అంతా కూడా.